అవిధేయత పరిణామాలు, పతనం. రెహబాము యూదాకు రాజుగా 17 సంవత్సరాలు పరిపాలించాడు. 1 రాజులు 14:21. అతను యెరూషలేములో సింహాసనం ఎక్కాడు. అతని తల్లి పేరు నయమా, ఆమె అమ్మోనీయురాలు. 1 రాజులు 14:21. రెహబాము తన తండ్రి సొలొమోనులా కాకుండా ప్రభువు దృష్టిలో చెడు చేశాడు. ప్రజలు ఉన్నత స్థలాలను కట్టుకున్నారు, విగ్రహాలను ఆరాధించారు. 1 రాజులు 14:22. రెహబాము 5వ సంవత్సరంలో ఐగుప్తు రాజు షీషకు యెరూషలేము మీదకు దండెత్తి వచ్చాడు. అతను ప్రభువు ఆలయంలోని, రాజు రాజభవనంలోని నిధులను దోచుకెళ్లాడు. సొలొమోను తయారు చేసిన బంగారు డాలులన్నిటినీ కూడా తీసుకుపోయాడు. 1 రాజులు 14:25-26. రెహబాము వాటి స్థానంలో ఇత్తడి డాలులను తయారుచేసి వాటిని కాపలాదారుల అధీనంలో ఉంచాడు. 1 రాజులు 14:27-28. రెహబాము చేసిన ఇతర పనులన్నీ అతని కథ యూదా రాజుల చరిత్ర గ్రంథంలో వ్రాయబడి ఉన్నాయి. 1 రాజులు 14:29-30. రెహబాము కథ అహంకారం, జ్ఞానాన్ని తిరస్కరించడం ఎంతటి వినాశనానికి దారితీస్తుందో తెలియజేస్తుంది. అతని ఒకే ఒక్క తప్పుడు నిర్ణయం ఇశ్రాయేలు రాజ్యాన్ని రెండుగా చీల్చింది, ఉత్తరాన ఇశ్రాయేలు రాజ్యంగా, దక్షిణాన యూదా రాజ్యంగా. ఇది కేవలం ఒక రాజకీయ విభజన మాత్రమే కాదు, దైవిక ప్రణాళికలో భాగమైనప్పటికీ మానవ అహంకారం ఎంతటి దుష్ఫలితాలను తెస్తుందో చూపించే ఒక ముఖ్యమైన పాఠం. రెహబాము తన జీవితాంతం ప్రభువు దృష్టిలో చెడు చేశాడు. అతని అహంకారం, అవిధేయత అతని పరిపాలనను బలహీనపరిచాయి, చివరకు అతని రాజ్యాన్ని శత్రువుల దాడికి గురిచేశాయి. ఈ కథ నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠం స్పష్టం: జ్ఞానాన్ని వెదకడం, వినయంగా ఉండటం మరియు దైవిక మార్గంలో నడవడం ఎల్లప్పుడూ క్షేమకరమైనది. 1 రాజులు 14:31.